హాయ్ అండి, welcome back to my channel. బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ ఈజీగా చేసుకొని బ్రెడ్ ఆలు కాంబినేషన్లో ఇలా ఒకసారి చేయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం ఒక 4 బంగాళదుంపలను ఉడికించి తీసుకోవాలి. ఉడికించిన ఆలూని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసిన 3 పచ్చిమిరపకాయలు, ఒక కప్పు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ మిర్చి పౌడర్, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఇది ఒకసారి చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. మొత్తం కలిపిన తర్వాత మీకు ఇష్టమైన షేప్లో ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా పిల్లలకు బ్రేక్ఫాస్ట్కి ఇలా ఒకసారి చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఒక 3 బ్రెడ్ పీసులు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని 2 స్పూన్ల మైదా పిండి కానీ లేకపోతే వరిపిండి కానీ తీసుకొని కొంచెం ఉప్పు వేసి పిండిని దోశల పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఆలు మిశ్రమాన్ని ముంచి తర్వాత ఈ బ్రెడ్లో ముంచుకొని ఇప్పుడు వేడైన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ స్ప్రింగ్ రోల్స్ చేయడానికి చాలా తక్కువ టైమే పడుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. నేనైతే వారంకి ఒకసారైనా మా పిల్లలు బ్రేక్ఫాస్ట్ కోసం చేసి పెడతాను, అంత టేస్టీగా వస్తాయి. కొంచెం వెరైటీగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఇలా కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. సాయంత్రం పూటైనా ఇలా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. సాస్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి.